ఈ అమ్మాయికి రాజకుమారుడితో వివాహం అవుతుంది. అయితే వివాహం పూర్తయ్యాక రాజకుమారుడు ఈ అమ్మాయితో కళ్ళు మూసుకోమని చెప్తాడు. అలాగే నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పి ఈ అమ్మాయిని ఒక్కసారిగా పెద్దని లోయలో పడేస్తాడు. అప్పుడు ఈమెకు ఆ లోయలో డ్రాగన్ అరవడం వినపడుతుంది. దీంతో ఈమెకు భయం వేసి పరిగెడుతూ ఉంటుంది. అయితే ఈమె సందులో వెళ్తుండగా ఈమె డ్రెస్ అడ్డుపడి ఈమె అక్కడ ఇరుక్కుపోతుంది. అలాగే డ్రాగన్ మంటను వదలడంతో ఆ మంటలు ఈమె మీదకు దూసుకువస్తూ ఉంటాయి. దీంతో ఈమె తన డ్రెస్సును విప్పేసి ప్రాణాలు కాపాడుకుంటుంది. అలాగే తన దగ్గర ఉన్న కత్తితో తన బట్టలు చింపి తనకు అయిన గాయానికి కట్టుకట్టుకుంటుంది. అలాగే ఆ గుహ అంతా చీకటిగా ఉండడంతో ఈమె తన తల్లి ఇచ్చిన లాకెట్ కు నిప్పంటించగా ఆ లాకెట్ మెరుస్తూ ఉంటుంది. ఈ కాంతితో ఈమె ముందుకు వెళ్తూ ఉంటుంది. అయితే ఈమె అనుకోకుండా ఆ డ్రాగన్ గుహలోకి వెళ్తుంది. అయితే ఆ గుహలో చనిపోయిన మూడు డ్రాగన్ పిల్లలు ఉంటాయి. ఇది చూడగానే ఈ అమ్మాయికి ఈ డ్రాగన్ ఆ రాజకుటుంబం మీద ఎందుకు అంత కోపంగా ఉన్నదో అర్థమవుతుంది. ఎందుకంటే ఆ రాజకుటుంబం వాళ్ళు ఈ డ్రాగన్ పిల్లలను చంపేస్తారు. అందుకని డ్రాగన్ ఆ రాజకుటుంబం మీద పగ తీర్చుకోవడానికి చూస్తూ ఉంటుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.